బంధాలు అనేవి నమ్మకంతో బలపడి ఉంటాయి. ఎప్పుడైతే ఎదుటి మనిషి మీద నమ్మకం పోతుందో ఆ బంధం బలహీనమవుతుంది. ఆ బంధాన్ని మళ్ళీ ఎంత ప్రయత్నించినా బలపరచడం చాలా కష్టం. ఈ కథ దానికి సంబంధించినదే. అనగనగా రామాపురం అనే గ్రామంలో govindudu అనే భూస్వామి ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. వారికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. govindudu పక్క ఇంట్లోనే లింగడు అనే పదకొండేళ్ల కుర్రవాడు ఉండేవాడు. లింగడుకు చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోతారు. govindudu లింగడును కూడా తన బిడ్డలతో పాటు పెంచుకునేవాడు. govindudu పిల్లలు చక్కగా చదువుకుంటూ ఉంటే లింగడం లింగడు మాత్రం ఇంట్లో పనులకు సాయం చేస్తూ ఉండేవాడు. govindudu చదువుకోమని ఎంత చెప్పినా లింగడు అంతగా పట్టించుకునేవాడు కాదు. ఎలాగోలా పదవ తరగతి వరకు పూర్తి చేసుకున్నాడు లింగడు. govindudu ఎన్నో మాటలు చెప్పేవాడు ఇంకా చదువుకోమని. లింగా, ఇంకా చదువుకుంటే నీ జీవితం బాగుంటుంది కదరా, చక్కగా ఏదో ఉద్యోగం చేసుకుంటావు కదా. ఈ పొలం, పుట్ట, ఇంటి పనులు అంటూ తిరుగుతుంటావేంట్రా నువ్వు? అయ్యా, నాకు ఎంత చదివినా అర్థం కావటం లేదయ్యా. అయినా మిమ్మల్ని వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్తాను? ఇక్కడే ఏదో పొలం పనులు, ఇంటి పనులు చేసుకొని ఉంటానయ్యా అని లింగడు సమాధానం చెప్తాడు. govindudu, నీ ఇష్టం లింగా, నీ ఇష్టం లింగా. ఆ మొన్న వర్షానికి నీ ఇల్లు కారుతుంది అన్నావు కదా, మరమ్మతు చేయించావా? ఆ చేయించానయ్యా, ఇప్పుడు బానే ఉంది. govindudu లింగడి మీద ఎంతో నమ్మకంతో ఉండేవాడు. పొలం, పాడి, ఇంటి వ్యవహారాలన్నీ లింగడుకు అప్పచెప్పేవాడు. లింగడు కూడా అంతే నమ్మకంతో ప్రతిదీ లెక్కలు చూసి ఎప్పటికప్పుడు govinduడికి సమాచారం ఇస్తూ ఉండేవాడు. సుశీల, లింగడు మన కడుపున పుట్టకపోయినా పెద్ద కొడుకులాగా నా వ్యవహారాలన్నీ చూసుకుంటున్నాడే అని తన భార్య సుశీలతో చెప్పుకుని govindudu మురిసిపోతూ ఉండేవాడు. సుశీలకు govindudu తన పిల్లలతో పాటు సమానంగా ఆ లింగడును చూస్తున్నందుకు అసలు నచ్చేది కాదు. ఎప్పుడూ అంటీ ముట్టనట్టుగానే ఉండేది. లింగడు మాత్రం ఎప్పుడూ అమ్మగారు అని ఆప్యాయంగానే పిలిచేవాడు. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఉద్యోగాలతో పాటు చెడు సావాసాలు కూడా నేర్చుకున్నారు. ఒకసారి చిన్న కొడుకు కళ్యాణ్ తన స్నేహితుడి దగ్గర ఎక్కువ మొత్తంలో అప్పు తీసుకుని అది తీర్చమని అడగగా, నేను తీర్చను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని తన స్నేహితుణ్ణి బెదిరిస్తాడు. ఆ మాట ఆ నోటా ఈ నోటా చేరి చివరికి లింగడు దాకా వస్తుంది. అయ్యో, ఈ మాట అయ్యగారికి తెలిస్తే తమ్ముడు వాళ్ళను తిడతారేమో, ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని లింగడు కళ్యాణ్ని పిలుస్తాడు. తమ్ముడు, ఎవరి దగ్గరైనా అప్పు చేశావా? ఆ చేశాను. ఇప్పుడేంటి అని నీకు చెప్పి చేయాలా అని అగౌరవంగా మాట్లాడతాడు కళ్యాణ్. లింగడు ఇలా అంటాడు, ఎందుకు చేశావు అని నేను అడగను, కానీ అప్పు చేసిన వాళ్లకు తిరిగి డబ్బు ఇవ్వాలి కదా. లేకపోతే అందరికీ తెలిసి నాన్న పరువు ఏమవుతుందో నీకు తెలుసా? ఏంటి ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నావా, లేదా నాన్నకెళ్ళి చెప్పి నన్ను తిట్టిద్దామనుకుంటున్నావా అని కళ్యాణ్ అంటాడు. లింగడు, అయ్యో అలా కాదురా, అయినా నువ్వు నన్ను తమ్ముడు అని పిలవకు, నన్ను పేరు పెట్టి పిలుచాలు. ఏదో మా నాన్న అన్ని పనులు అప్పచెప్పేసరికి మా మీద కూడా నీకు అధికారం ఉన్నట్టు ప్రవర్తిస్తున్నావు. నీ పని నువ్వు చూసుకో, మా పని మేం చూసుకుంటాం అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని లింగడు చాలా బాధపడతాడు. నేను వాళ్ళ మంచి కోసమేగా అన్నాను, అయినా నేను కూడా నా హద్దుల్లో ఉండాలి. ఎంత అయ్యగారు తన బిడ్డలా నన్ను చూసుకున్నా మాత్రం నాకు వాళ్ళు తమ్ముళ్ళైపోతారా ఏంటి? తమ్ముడు అనే భావన నా మనసులో ఉంటే చాలు కదా, బయటికి పిలిస్తేనే ఏంటి తమ్ముడు అనే అభిమానం ఉంటుంది అని తనలో తనే సర్ది చెప్పుకుంటాడు. మరుసటి రోజు కళ్యాణ్ ఫ్రెండ్ ఇంటికి వస్తాడు డబ్బులు అడగడానికి. సమయానికి లింగడు మాత్రమే ఇంట్లో ఉంటాడు. లింగడు అన్నీ కనుక్కొని, నేను నీకు డబ్బు ఇస్తాను, కానీ ఎవరికి చెప్పకు అని పంపించేస్తాడు. కొన్ని రోజుల తర్వాత కళ్యాణ్ రోడ్డు మీద వెళ్తుండగా తన ఫ్రెండ్ కనిపిస్తాడు. ఆ thanks రా నా డబ్బు ఇచ్చినందుకు, ఆ డబ్బుతోనే ఇదిగో ఈ బైక్ కొన్నాను అని చూపిస్తాడు. కళ్యాణ్ అయోమయంగా, ఏంటి నేను ఇచ్చానా? అదేరా, మీ లింగడు మొన్న నన్ను ఇంటికి పిలిచి నువ్వు డబ్బు ఇచ్చావని నాకు ఇచ్చాడు, ఎవరికీ చెప్పొద్దని కూడా చెప్పాడు. ఆ అవునరా, నేనే ఇచ్చాను, మర్చిపోయాను. అయినా కొత్త బైకే కొన్నావు, చాలా బాగుంది అని ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ కళ్యాణ్ మనసులో ఏదో అనుమానం అనేది ప్రారంభమవుతుంది. అయినా ఈ లింగడుకు అంత డబ్బు ఎలా వచ్చింది? ఏదో మోసం జరుగుతుంది, ఆరా తీయాలి అనుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. అమ్మా, లింగడుకు ఏమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయా?
ఏమోరా, నాకు తెలియదు. వాడికి ఏముంటుందైనా ఎప్పుడూ మన ఇంట్లోనే ఉంటాడు కదా. మీ నాన్న కూడా అన్ని వ్యవహారాలు వాడికే అప్పచెపుతాడు. ఇప్పుడు అర్థమైంది వాడికి డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయో అని. ఏ మోసం చేయకపోతే వాడికి అంత డబ్బు ఎలా వస్తుంది అని మనసులో అనుకుంటాడు కళ్యాణ్. గోవిందుడుకు లింగడు మీద అమితమైన నమ్మకం ఉందని కళ్యాణ్కి తెలుసు. అందుకని తన అన్నా చెల్లెళ్ళతో కలిసి ఒక ప్లాన్ వేస్తాడు. కళ్యాణ్ వాళ్ళిద్దరితో ఇలా అంటాడు, అరే ఇంట్లోని లింగడి పత్తనం చాలా ఎక్కువ అవుతుందిరా. వాడిని ఇంట్లో నుంచి తరిమితేనే నాన్న మనల్ని నమ్మడం మొదలు పెడతాడు. ఆ మాటలకు వాళ్ళిద్దరూ కూడా అవునరా, ఏమడగాలన్నా చెప్పాల్సి వస్తుంది, వాడిని ముందు ఇంట్లో నుండి పంపించాలి అని ముగ్గురు అనుకుంటారు. అలా ముగ్గురు కలిసి ఒక ఆలోచన చేస్తారు. మరుసటి రోజు లింగడు అరటిగెలలు అమ్మగా వచ్చిన డబ్బులను గోవిందుడికి అప్పచెపుతాడు. గోవిందుడు లింగడును అమ్మగారికి ఇచ్చేయమని చెబుతాడు. లింగడు సుశీలకు డబ్బులు ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ డబ్బులు ఈ ముగ్గురు చూస్తారు. ఎవరికీ తెలియకుండా ఆ రోజు రాత్రి ఆ డబ్బును కాజేసి ఏమీ తెలియని వాళ్ళలా ఉండిపోతారు. మరుసటి రోజు ఈ ముగ్గురు వాళ్ళకేదో కావాలని డబ్బులు ఇవ్వమని గోవిందుడిని అడుగుతారు. గోవిందుడు సుశీలను లింగడు ఇచ్చిన డబ్బులను పట్టుకురమ్మని చెబుతాడు. సుశీల బీరువా ఓపెన్ చేసి చూస్తే డబ్బులు అక్కడ ఉండవు. కంగారు పడి గోవిందుడికి వచ్చి చెబుతుంది. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎప్పుడూ లేనిది కొత్తగా డబ్బులు మాయమవ్వడమేంటి అని గోవిందుడు ఆశ్చర్యపోతాడు. కళ్యాణ్ ఇలా అంటాడు, నాన్నగారు లింగడు తీసుండొచ్చు కదా. గోవిందుడు వెంటనే కోపంతో, వాడెందుకు తీస్తాడ్రా, అన్యాయంగా వాడి మీద మీరు అపనిందలు వేయకండి. ఈ రోజు వరకు కూడా డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో ఎంతో ఖచ్చితంగా ఉంటాడు. పెద్ద కొడుకు ఇలా అంటాడు, నాన్న మీరు వాడిని మాకన్నా ఎక్కువగా నమ్ముతున్నారు. మీకు తెలుసా, వాడు మీకు తెలియకుండా డబ్బులు దాస్తున్నాడు. ప్రతి నెల పోస్టాఫీస్కి వెళ్ళడం నేను చూస్తున్నాను అని పెద్ద కొడుకు అంటాడు. వెంటనే చిన్న కొడుకు కళ్యాణ్, అవును నాన్న, మొన్న మా ఫ్రెండ్ డబ్బులు అడిగితే వాడికి కూడా పెద్ద మొత్తంలోనే ఇచ్చాడంట. ఏ మోసం చేయకుండానే డబ్బు సంపాదిస్తున్నాడా అని అంటారు. పిల్లల మాటలు నమ్మిన గోవిందుడు లింగడును అడగాలని.
మరుసటి రోజు ఉదయాన్నే లింగడు గోవిందుడి దగ్గరకు వచ్చి పక్క ఊర్లో పనుందండి, వెళ్ళాలి అని అడిగి వెళ్తాడు. గోవిందుడికి ఎందుకో అనుమానం వస్తుంది. లింగడు వెనకాలే వెళ్తాడు. లింగడు పోస్టాఫీసులోకి వెళ్ళడం చూస్తాడు. గోవిందుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, పిల్లలు చెప్పింది నిజమే. ఇప్పటి వరకు ఒక నమ్మకస్తుణ్ణి పెంచాను అనుకున్నాను, కానీ ఒక పామును పెంచాను అని అనుకోలేదు. ఎరుసుబుద్ధి చూపించుకున్నాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లింగడు ఇంటికి వస్తాడు. గోవిందుడు వెంటనే, లింగా ఎక్కడికి వెళ్ళావురా అని అడుగుతాడు. లింగడు ఇలా అంటాడు, పక్క ఊరి స్నేహితుడిని కలవడానికి వెళ్ళానయ్యా అని అంటాడు. వెంటనే గోవిందుడు, నిజం చెప్పరా, నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఏం చేశావో చూడలేదనుకుంటున్నావా? ఇంట్లో డబ్బు పోయింది, ఆ డబ్బును నువ్వే పోస్టాఫీసులో వేసుకున్నావు కదూ అని అంటాడు. వెంటనే లింగడు, అయ్యో డబ్బు పోయిందా? నాకు తెలియదయ్యా, నేను తీయలేదు. నువ్వు డబ్బులు మాయం చేయకుండానే ప్రతి నెల పోస్టాఫీసులో డబ్బులు ఎలా వేస్తున్నావు? ఇంకా అడిగిన వాళ్ళకు కూడా డబ్బులు సాయం చేస్తున్నావంట కదా. నేనిచ్చే జీతం అన్నిటికీ సరిపెట్టేస్తున్నావా ఏంటి? నిజం చెప్పు అని నిలదీస్తాడు. లింగడు వెంటనే, నాకేం తెలీదయ్యా, నేను ఏ డబ్బు దొంగతనం చేయలేదు అని అంటాడు. ముగ్గురు పిల్లలు సుశీల ఇంకా వాళ్ళ మాటలతో గోవిందుడిని రెచ్చగొడుతూ ఉంటారు. సుశీల ఇలా అంటుంది, అందుకే చెప్పాను కదండి, ఇలాంటి వాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి, నెత్తిన పెట్టుకోకూడదు. మీరే వినలేదు నా మాట, ఇప్పుడు చూశారుగా ఈ వైపరీత్యం అని అంటుంది. ఆ మాటలకు గోవిందుడికి ఇంకా కోపం వచ్చి, అవునరా, నా పిల్లల కన్నా నిన్నే ఎక్కువ నమ్మాను, నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను అసలు కలలో కూడా ఊహించలేదు. ఛీ, డబ్బు కావాలని అడిగితే ఇస్తాను కదరా, నమ్మినందుకు ఇంత దారుణానికి ఒడిగడతావా, నమ్మకద్రోహుడా అని తిడతాడు. లింగడు, అయ్యా మీరు ఎందుకు నన్ను ఇన్ని మాటలు అంటున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. నా మీద మీకు నమ్మకం పోయింది. ఆ డబ్బు ఎలా పోయిందో ఎవరు తీశారో నాకు తెలియదు. ఇక ప్రతి నెల పోస్టాఫీస్లో డబ్బులు ఎలా వేస్తున్నానో మీకు తెలియాలి, అంతే కదా? గత ఎనిమిది సంవత్సరాల నుండి మీరు నాకు ఇచ్చిన జీతం డబ్బులలో కొంత ప్రతి నెల పోస్టాఫీసులో దాస్తున్నాను. నాదే కాదు, మన పనోడు రంగయ్యది, పని మనిషిది సీతమ్మది, ఇంకా కొంతమందివి ప్రతి నెలా వెళ్ళి పోస్టాఫీసులో కడుతున్నాను. ఇదిగోండి ఆ పాస్బుక్లు.
ఆ డబ్బులు కూడా నా కోసం ఎందుకు దాస్తున్నానంటే, నా ఇల్లు పూర్తిగా చెడిపోయింది. వర్షం పడితే మొత్తం ఇల్లంతా కారిపోతుంది, గోడలు కదిలిపోతున్నాయి. మా అమ్మ నాన్న నాకు జ్ఞాపకంగా వదిలి వెళ్ళిన ఇల్లు నా కష్టార్జితంతో కట్టుకోవాలనే ఆశతో రూపాయి రూపాయి పోగు చేసి పోస్టాఫీస్లో దాస్తున్నాను. అయ్యా, ఇంకా ఆ స్నేహితులకి డబ్బు ఏ సాయం ఎలా చేశాను అని అన్నారు కదా, అది కూడా వారికి నేను స్వయంగా ఇవ్వలేదు. కళ్యాణ్ బాబు తన ఫ్రెండ్ దగ్గర డబ్బు తీసుకుని ఇవ్వకుండా ఉంటే వాడు ఇంటికొచ్చాడు. అలా వచ్చినందుకు ఎక్కడ మీ పరువు పోతుందేమోనని నేను ఇంటికని దాచుకున్న డబ్బులు వాడికే ఇచ్చేశానండి. అంతకు మించి నాకు ఏ పాపం తెలియదండి. తప్పు తెలుసుకున్న govindudu ఇలా అంటాడు, లింగా, నన్ను క్షమించరా, పిల్లల మాటలు నమ్మి నేను నానా మాటలు అన్నాను అని. ఆ మాటలకు లింగడు, వద్దు అయ్యగారు, మీరు పెద్దవారు, నన్ను క్షమించమని అడగకూడదు. అమ్మా నాన్న వదిలి వెళ్ళిపోతే అనాథలా ఉన్న నన్ను ఆదరించి ఆశ్రయమిచ్చారు. మీ పిల్లలతో పాటు సమానంగా నన్ను పెంచారు. కానీ అయ్యగారు, ఈరోజు వరకు మీ దగ్గర ఎంతో నమ్మకంగా ఉన్న నన్ను మీ పిల్లల మాటలు విని నమ్మకద్రోహి అన్నారు, వేరుగా చూశారు. అయ్యా, ఎప్పుడైతే ఎదుటి మనిషి మీద నమ్మకం పోతుందో అక్కడ బంధం కూడా నిలబడలేదండి. ఇక నేను ఇక్కడ ఉండలేను, మీ దగ్గర కూడా పని చేయలేను అని బాధపడుతూ అంటాడు. ఆ మాటలకు govindudu, అదేంటిరా లింగా, అంత మాట అన్నావు? తండ్రి అయితే తిట్టడా కొట్టడా, ఈ మాత్రం దానికి ఇలా చేస్తారేంట్రా? అప్పుడు లింగడు, అయ్యా, తిట్టినా కొట్టినా పర్వాలేదండి, కానీ మీ పిల్లల మాటలు విని నేను ఆ తప్పు చేశానో లేదో అని తెలియకుండానే నన్ను నమ్మకద్రోహి అని బిరుదు కట్టారు. అది నా మనసును ముక్కలు ముక్కలు చేసిందండి. అది ఎవరో అంటే నేను పట్టించుకునేవాణ్ణే కాదు. కానీ అమ్మ నాన్న ప్రేమ తెలియని నాకు ఆదరించిన మీరు ఇలా అనేసరికి నాకు చాలా బాధగా ఉందండి. ఇంకా నేను ఇక్కడే ఉంటే నా వల్ల మీ కుటుంబంలో గొడవలు చాలా రావచ్చు. అది నాకు ఇష్టం లేదండి. దూరంగా ఉన్నా మీరందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటానండి. ఇక నాకు సెలవు ఇప్పించండి అని అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు లింగడు. తప్పు తెలుసుకున్న govindudu ఏమీ నిజమే కదా? నమ్మకం అనేది చాలా విలువైనది. అది ఎవరి మీద ఎక్కువగా పెట్టుకోలేము. ఒకవేళ పెట్టుకున్నా అది వాళ్ళు నిలబెట్టుకుంటారో లేదో కూడా మనకు తెలియదు. అదేంటో మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వారి చేతిలోనే మోసపోతాము. మరి ఈ కథలో లింగడు చేసినది సరైనదో కాదో మీరే నాకు కామెంట్ ద్వారా తెలపండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి కథలు కావాలో కామెంట్ ద్వారా తెలపండి. ధన్యవాదాలు.